అయ్యో పోయింది ఒకటి.
ఒకటి వల్లేదు,
అయ్యో దేవుడా!
రెండు కూడా వల్లేదు.
అయ్యయ్యో!
నాకన్నా ముందు నువ్వే అయ్యో ఎలా పడుతుంది.
అయ్యో రోమా!
చూడండి ఫ్రెండ్స్, ఒక్క బాల్, ఒకే ఒక్క బాల్ అయితే మిగిలింది.
ఒకటి.
సేమ్ సీరా కలర్ అవుతున్నది.
రెండు. నా కలరే, చిన్న కలర్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.
ఫ్రెండ్స్ అందరికీ నమస్తే.
మా సబ్స్క్రైబర్ ఆ కోరిక మేరకు మేము Ragi sangati అలాగే chicken curry తిండి పోటీగా పెట్టుకోబోతున్నాం. అదొక్కటే కాదు, ఇంకో సబ్స్క్రైబర్ కోరిక మేరకు అయితే బొబ్బరి గుడాలు అలాగే చికెన్ సూపు మేమైతే తిండి పోటీగా పెట్టుకోబోతున్నాం ఫ్రెండ్స్.
దాని కాంబినేషన్
అలాగే ఇది కాంబినేషన్గా బాగుండాలని చెప్పి మేము మజ్జిగ అయితే సపోర్ట్గా తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి మా ఇద్దట్లలో ఎవరు గెలవబోతున్నారో, మరి ఎవరు గెలుస్తారో, అలాగే ఉల్లిగడ్డ, తర్వాత దోసకాయ ఇవి కూడా మేము సపోర్ట్ తీసుకున్నాం ఫ్రెండ్స్. లత, మరి నీకేమనిపిస్తుంది?
చెప్పాలి. ఇవన్నీ తెచ్చి ముందట పెట్టినవు. ఒక పండగ నాకు కనబడుతుంది ఇక్కడ.
పండగలాగా నీకు అనిపిస్తుంది, కానీ నువ్వు తినగలుగుతావా తినగలగవా అనేది ముందు చెప్పు.
ఆహా! ఆ విధంగా చెప్తానవా? ఇవన్నీ ఉన్నాయి కదా, ఏమనిపిస్తుంది అంటే నాకు పండగలాగా అనిపిస్తుంది. మంచిగా చూసుకుంటాడు అన్ని.
నేనైతే ఫ్రెండ్స్ ఇది రెండోసారి Ragi sangati తినడం. ఇది చూద్దాం, మరి నాకు కూడా నేను తినగలుగుతున్నా తినగలగను అనేది అయితే నేను ముందే చెప్తున్నా, తింటున్నో తిననో అని అయితే చెప్పబోతున్నా మీకు. ఇది బొబ్బర్లు Ragi sangati రెండు వేరు వేరు టాస్క్ అయినా కూడా ఒకటే విజేత.
హ్మ్.
ఇది అయిపోయిన వెంటనే అవి తినచ్చు, మళ్ళీ అయిపోయినాక అయిపోయిన వాళ్ళు ఆగి మళ్ళీ ఇది స్టార్ట్ చేసుడు అయితే మనకు అవసరం లేదు.
హుహు. అంతేనా?
ఇది మొత్తం విజేత ఒకరే.
హుహు.
మరి చూద్దాం, ఓకేనా ఫ్రెండ్స్?
సరే.
లెక్క పెడతావా లెక్క పెట్టనా?
ఇక లెక్క పెట్టు నువ్వే.
ఒకటి రెండు మూడు స్టార్ట్.
ఫస్ట్ ఏదైనా తినొచ్చుగా.
ఏదన్నా తిను నువ్వు, మొత్తం మీద ఫైనల్గా ఒక్కటి కూడా మిగిలియకుండా తినాలి.
వామ్మో!
మళ్ళా నువ్వు నాకు
ఏ ఎట్లుంటదో ఇక చూద్దాం.
ఏది మిగిలిన అవసరం లేదు. నువ్వు బొబ్బరి గుడాలే ఫస్ట్ బుక్కు, లేకపోతే రాగి సంగటే ఫస్ట్ తిను. నువ్వు ఏ ఏదన్నా తిను, ఇది మజ్జిగ మిగిలద్దు, బొబ్బర్లు మిగిలద్దు, ఉల్లిగడ్డ ఏది ప్రతి ఒక్కటి ఏది మిగలకుండానైతే తినాలి.
Ragi sangati తింటానా ఫస్ట్ మరి.
మళ్ళీ చెప్పలేదు అనద్దు, ఓకేనా? వా చికెన్ సూపు తోటి Ragi sangati అయితే సూపర్.
నేనైతే ఇదే ఫస్ట్ సారి తినుడు.
ఫస్ట్ సారి తిన్నా కూడా టేస్ట్ అయితే వీర లెవెల్గా ఉంది. నా చిన్నప్పుడు నేను గడక తినేది, సూపర్ అనిపించేది.
హ్మ్.
గడక పెరుగు, గడక పప్పుచారు.
ఏమో మాకు గడక తెలవదు, ఏం తెలవదు. మీ అప్పుడు ఉండేవు కానీ మా అప్పుడు గడకలేదు, ఏం లేదు ఇప్పుడు ఇక.
కానీ నాకు అది గుర్తుకొచ్చింది అన్నట్టు ఆ గడకను పాత రోజులు చిన్నప్పటి రోజులు నాకు గుర్తుకొస్తున్నాయి Ragi sangati చేయబట్టి.
అంటే పాత రోజులు గుర్తుకొచ్చినాయి నీకు.
Thanks అని చెప్పచ్చు మీకు. రాగి సంగటిని తినిపించుకుంటూ నా చిన్ననాటి జ్ఞాపకాలు అయితే మీకు మీరు మాకు గుర్తు చేసినందుకు thanks అండి.
నేను తినా తినా అనుకుంటా చూడండి ఎట్లా తింటుందో. అసలే తినా అని చెప్పాను నాతోటి.
తిన్నా తింటా అంటే నువ్వు ముందుగా తినవా మరి?
నువ్వు అట్లా వచ్చినావా? చూసిలా, నేను తింటా నాకు ఇష్టం అంటే నేను తగడ తింటాను, నాకు ఇష్టం లేదని చెప్పింది.
అమ్మో, ఆల్రెడీ ఒక ముద్ద అయిపోయింది. సూప్ అయిపోయినా ఏం కదా, అయిపోకుండా ఏం కదా.
అన్నీ అన్నీ కంప్లీట్ చేయాలి, ఒక్కటి కూడా మిగలదు.
అంతేనా?
మజ్జిగ, గుడాలు,
వామ్మో,
లాస్ట్ నిమ్మకాయ కూడా చేయాలి.
అబ్బా,
ఫ్రెండ్స్, మీరు ఎంతమంది Ragi sangati తిన్నారో కింద కామెంట్ అయితే పెట్టండి తప్పకుండా. కానీ మాకైతే సూపర్ అనిపిస్తుంది Ragi sangati. మీరు కూడా తప్పకుండా చేసుకోండి. ఈ Ragi sangati ఎలా చేయాలో ఏదో ఒక రోజు అయితే వీడియో అయితే పెడతాను ఫ్రెండ్స్. నేను అస్సలే తినా, నాకు ఒక్క ముద్ద చాలన్నది ఫ్రెండ్స్.
రెండు ముద్దలు పెట్టించిండు ఇక్కడ.
రెండు ముద్దలు వస్తాను,
కొత్త పదం చేసినావుగా. నేను వాటర్ తాగుతా అంటే నువ్వు చికెన్ సూప్ తాగుతానవా?
ఏదో తాగాలి కదా, అంతా కంప్లీట్ చేయాలని అన్నాం కాబట్టి ఏదైనా తాగాల్సిందే,
అబ్బా వామ్మో, ఫస్ట్ చల్లగా
తినాలి కదా. పోటీ అంటేనే తినడం.
ఏమైంది?
చూస్తాడు తెల్లగల్లు లేకున్నది.
ఇది తెల్లగల అయితే కాదు ఫ్రెండ్స్, ఇది మజ్జిగ మా పాప చేసింది. సప్ప సప్ప ఉన్నది, అయినా తాగుతాను మీకు చెప్పకుండా. అయ్యో చెప్పినా సప్ప ఉన్నదని చెప్పినా.
నాయన
ఏం చేద్దాం, ఇక మనిషికి పని చేస్తే అయింది ఫ్రెండ్స్. ఇంత ఇక రాగి సంగటి చేసింది, చికెన్ వండింది, లేట్ అవుతుందంటే మధ్య మా పాపతో చేయమన్నా కొంచెం సప్పగా అయింది. ఇంకా అయినా తాగుతాం. ఏమైంది?
ఎక్కుతలేదు.
బండి ఎత్తలేదు, స్లో అయింది.
అబ్బా
ఆహా, లాస్ట్కు ఇలా ప్లేటు నాకితే ఉంటుంది మజా.
ఇక తాగుతీ.
నాకు ఇంకా కావాలనిపిస్తుంది.
అబ్బా
వా సూపర్ ఫ్రెండ్స్, మరొకసారి చెప్తున్నా, రాగి సంగటి chicken curry తోటి సూపర్గా ఉంది.
సూపర్.
మరీ మరీ రోజు తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. బొబ్బరి గుడాలు చికెన్ సూప్తో కూడా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఓకే లత, మరి నేను ఎట్లయినా ఓడిపోతాను, ఇక గేమ్ స్టార్ట్ చేద్దాం, ఓకేనా?
చెప్పాలి. తిన్న తర్వాత మంచిగా గేమ్ ఆడాలంటే ఏడుపత్తాంది.
నువ్వు రన్నింగ్ ఏమున్నది, బాల్ వేసి బకీలో పడతలే చూసుకోవాలి.
అంతేనా? చూద్దాం.
ఓకే,
ఇక ఒప్పుకోవాలి కదా, తప్పదు కదా.
ఒప్పుకోవాలంటే ఓడిపోతుంది, ఒప్పుకోదు.
సరే గేమ్ ఆడుతుంది ఇక.
చూడండి ఫ్రెండ్స్, మా భార్య ఓడిపోయింది కదా. ఇక మరి ఓడిపోయిన ప్రకారంగా ఫస్ట్ నువ్వెత్తావా నేనే అన్నా?
ఓడిపోయినా కాబట్టి ఇక నేనే వేయాలి, నువ్వు ఎత్తవా?
ఇక అది ఎట్లా వేసుడు అంటే ఈ టేబుల్ మీదనే కొడితే పోయి బాల్ అందులో పడాలి.
ఆహా, అల్లవాడన్నా
ఎవరు ఎక్కువ బాల్ పడితే వాళ్ళు అంటే విన్ అన్నట్టుగా.
విన్ అన్నట్ట.
ఆల్రెడీ అక్కడ నేను గెలిచేసిన, అది ఇది అంతా ఒకటే టాస్క్.
ఆహా, అబ్బో.
మరి చూద్దాం. ఇది ఒక నీకు శిక్ష అన్నట్టు, ఇది పనిష్మెంట్ అన్నట్టే.
ఆహా, అంతేనా? నాకు పనిష్మెంట్ పనిష్మెంట్ లాగా అనిపించలేదు ఇది.
నీతో ఒక ఆట ఆడిస్తున్నా, ఏం చేయాలి అనిపిస్తుందా?
చాలా నవ్వొస్తుంది.
సరే ఓకే, దీని మీద కొడితే దాంట్లో పడాలి.
అంతేనా? అయ్యో పోయింది ఒకటి.
ఒక్కటి పడలేదు,
అయ్యో దేవుడా.
రెండు కూడా పడలేదు, మూడు కూడా పడలేదు.
వా
మంచిగా వేయాలి. ఒక్కటి పడ్డది.
అబ్బా ఒకటి పడ్డది.
వావ్,
అయ్యో పోయింది.
చూసిరా ఫ్రెండ్స్, ఒక్కటైతే పడ్డది.
ఇప్పుడు నాకైతే ఒక్కటి పడ్డది కదా, నీకు ఎన్ని పడ్డాయో చూద్దాం.
సరే, నేను ఎట్లయినా అక్కడ గెలిచిన, ఈడ కూడా గెలవాలనుకుంటానా?
కొంచెం బ్యాక్ జరగాలి నాని. అయ్యయ్యో
నాకన్నా ముందు నువ్వే అయ్యి ఎలా పడుతుంది.
అయ్యో రోమా పోయినాయి రెండు. మూడోది కూడా పోయింది.
పల్లె ఇది ఒక్కటి పడుతుందా? ఒక్కటి కూడా పల్లె.
సరే ఎట్లయితే నేనైతే గెలిచిన అందులో, ఇందులో నువ్వు గెలిచినావు కదా. సరే ఈక్వల్ అయితే కాలేదు, నేనే విజేతగా గెలిచిన అనుకుంటానా, ఎందుకంటే మనం అప్పటికి కూడా చెప్పిన అన్నీ
అవునవును. అయితే చిన్నగా ఉన్నప్పుడు ఆడుకోవడానికి ఇట్లా ఆటల పోటీలు పెట్టినప్పుడు ఇట్లా ఆడేది అన్నట్టు అట్లా అనిపిస్తుంది ఇప్పుడు సేమ్.
నువ్వు ఆడేదా, అందుకనే గెలిచినావా.
అందుకనే గెలిచిన. అంటే చిన్నగా ఉన్నప్పుడు ఆడేది కదా, సాధారణంగా అందరు ఆడతారు కదా.
చూడండి ఫ్రెండ్స్, ఒక్క బాల్, ఒకే ఒక్క బాల్ అయితే మిగిలింది.
ఒకటి
సేమ్ సీరా కలర్ అవుతున్నది,
రెండు నా కలరే, చిన్న కలర్.
సీరా కలర్ ఉన్నది కాబట్టి గెలిచినావు నేను అనుకుంటానా. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఈ వీడియోనైతే ఇంతవరకు చూసినందుకైతే ధన్యవాదాలు ఫ్రెండ్స్. మరి నెక్స్ట్ మరొక తిండి పొడితో మేము ముందుకు రావాలనుకుంటున్నాం. మరి ఏ తిండి పొడితో మీ ముందుకు రావాలనో కింద కామెంట్ అయితే పెట్టండి. నెక్స్ట్ మీ కోరిన ప్రకారంగా అయితే నేను ఖచ్చితంగా మీ మీ ముందుకైతే తీసుకొస్తాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.